చలికాలంలో ఎక్కువ మంది గుండె జబ్బుల బారిన పడుతున్నారని తిరుమల ఆసుపత్రికి చెందిన కార్డియాలజిస్ట్ డాక్టర్ శ్రీకిరణ్ పేర్కొన్నారు. ఈరోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఈ కాలంలో వచ్చే ఓపీ పేషెంట్ల కంటే ఎమర్జెన్సీగా వచ్చే పేషెంట్ల సంఖ్య ఎక్కువగా ఉంటుందని అన్నారు. చలిలో ఎక్కువగా తిరగడం వల్ల రక్తనాళాలు సన్నబడతాయని, అందువల్ల బీపీ పెరుగుతుందని, అప్పటికే బీపీ షుగర్ ఉన్న పేషెంట్లకు ఇబ్బందులు వస్తాయని, కొలెస్ట్రాల్ రప్చర్ అయి 100% హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుందని అన్నారు. ఉదయాన్నే వాకింగ్కి వెళ్ళడం వల్ల చలిలో ఎక్స్పోజ్ అవుతారని, సడన్గా బీపీ పెరిగి హార్ట్ స్ట్రోక్ గురవుతారని అన్నారు. ఈ సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి డాక్టర్ వివరించారు.
ఈ రోజుల్లో, అంటే ఈ చలికాలంలో, ఈ వింటర్ సీజన్లో ఎక్కువ మంది కార్డియాక్ కంప్లైంట్స్తో వస్తున్నారు. ఓపీకి వచ్చిన పేషెంట్స్ కంటే ఎమర్జెన్సీగా వచ్చే పేషెంట్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో మెయిన్ ఏంటంటే హార్ట్ స్ట్రోక్స్తో వస్తున్నారు. సో మెయిన్ మనం తెలుసుకోవాల్సిన ఇదేంటంటే, ఈ చలికాలంలో ఎందుకు గుండెకి సంబంధించిన జబ్బులు ఎక్కువగా వస్తున్నాయి? సో చలికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల వాసో కన్స్ట్రిక్షన్, అంటే మన రక్తనాళాలన్నీ సన్నబడతాయి. దానివల్ల ఏమవుతుందంటే బీపీ అన్నది పెరుగుతుంది. సో ఆల్రెడీ బీపీ, షుగర్ ఉన్న వాళ్ళలోని బీపీ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల ఏదైతే కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో అవి రప్చర్ అయ్యి సడన్గా హార్ట్ స్ట్రోక్, 100% బ్లాక్ అవి ఫామ్ చేస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే గుండెకి సంబంధించిన రక్తనాళాలు కూడా చాలా సన్నగా అయిపోతాయి, మూసుకుపోతాయి ఈ చలికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల. సో దీనివల్ల ఎక్కువ హార్ట్ స్ట్రోక్స్ అన్నవి, కార్డియాక్ అరెస్ట్లు, హార్ట్ స్ట్రోక్స్ ఇవన్నీ ఎక్కువ చలికాలంలో ప్రెసెంట్ అవుతున్నాయి. అది కూడా అర్లీ మార్నింగ్, ఉదయాన్నే చాలామంది వాకింగ్కి వెళ్తూ ఉంటారు. సో ఈ చలిగాలికి అది ఎక్స్పోజ్ అవ్వడం వల్ల సడన్గా బీపీ అది పెరిగి, ఈ నేను చెప్పిన ఈ కారణాల వల్ల హార్ట్ స్ట్రోక్స్తో ప్రజెంట్ అవుతున్నారు. అయితే దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? సో అలాగని చెప్పి వాకింగ్, ఎక్సర్సైజ్ మానేయమని ఏం చెప్పట్లేదు. ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. కాకపోతే ప్రాపర్ కవరింగ్, ఎక్కువ చలిలో అంటే కొంచెం లేట్గా వెళ్ళొచ్చు, ఎండ అది వచ్చిన తర్వాత, మళ్ళీ మరీ చల్లగా ఉన్నప్పుడు కాకుండా. అండ్ ఇంకోటి ఏంటంటే సడన్గా వాకింగ్ అది బయటికి కాకుండా ఇంట్లోనే కొద్దిగా వార్మప్ చేసుకొని దాని తర్వాత మనం బయట వాకింగ్ చేసుకోవచ్చు.